ఆయన మధ్యప్రదేశ్కి చెందిన ఒక పోలీస్ అధికారి. పోలీస్ అధికారి అంటే ఏ కానిస్టేబులో, హెడ్ కానిస్టేబులో, ఎస్ఐయో కాదు, ఏకంగా డిఎస్పీ. ఆ డిఎస్పీ పేరు సంతోష్ పటేల్. ఆయన ఏదో ఒక పని మీద బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఒక కూరగాయలు అమ్ముకునే వ్యక్తి కనిపించాడు. టక్కున ఆయన డ్రైవర్తో కారు ఆపమని చెప్పాడు. ఎందుకంటే డిఎస్పీ సంతోష్కి ఆ కూరగాయలు అమ్ముకునే వ్యక్తి బాగా తెలిసినట్లు అనిపించడంతో కార్ ఆపించి అతన్ని పిలిచాడు. జనరల్ గానే పోలీసులు పిలుస్తున్నారంటే భయపడతారు కదా, అదే విధంగా ఆ కూరగాయల వ్యాపారి కూడా పోలీస్ పిలుస్తున్నారు అనగానే భయపడిపోయాడు. అది ఏకంగా డిఎస్పీ అంటే బెదిరిపోయాడు. ఆ భయంతోనే కూరగాయల వ్యాపారి నమస్కారం పెట్టుకుంటూ డిఎస్పీ దగ్గరకు వచ్చాడు. డిఎస్పీ ముఖం చూడగానే తనకి కూడా ఎక్కడో చూసిన ముఖంలాగే అనిపించింది. అతను కార్ దగ్గరకు రాగానే డిఎస్పీ కూడా కార్ దిగాడు. అలా కార్ దిగడం చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. ఆ వ్యక్తి అంటే పడని వారు ఈ వ్యక్తి పని ఈ రోజుతో అయిపోయింది అని చాలా మంది అనుకున్నారు. కారులో నుంచి దిగిన డిఎస్పీని చూడగానే నమస్తే సార్ అని చెప్పి ఆ వ్యక్తి నమస్కారం చేశాడు. అప్పుడు డిఎస్పీ కూడా నమస్తే చెప్పాడు. నీ పేరేంటి అని డిఎస్పీ అడిగాడు. అందుకు సమాధానంగా సల్మాన్ సార్ అని చెప్పాడు. ఆ పేరు వినగానే డిఎస్పీ సల్మాన్ని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకున్నారు. నేనెవరో గుర్తుపట్టావా అని డిఎస్పీ అడిగాడు. ఆ మాట వినిన తర్వాత అక్కడ చుట్టుపక్కల ఈ సీన్ని చూసిన వాళ్ళందరికీ దిమ్మ తిరిగిపోయింది. ఒక డిఎస్పీ అయ్యుండి రోడ్డు మీద కూరగాయలు అమ్ముకునే వ్యక్తితో ఇలా బిహేవ్ చేయడం ఏంటి అని ఆశ్చర్యపోయారు అందరూ. అసలు ఆ డిఎస్పీకి ఈ సల్మాన్కి మధ్య సంబంధం ఏంటో తెలుసా? కూరగాయలు అమ్ముకునే వ్యక్తి పేరు సల్మాన్ ఖాన్. దాదాపు 14 సంవత్సరాల క్రితం డిఎస్పీ సంతోష్ పాటిల్ భోపాల్లో ఇంజనీరింగ్ చదివారు. ఆ సమయంలో సంతోష్ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఒక్కొక్క రోజైతే పూట గడవడం కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. వారి దగ్గర వంట సరుకులకు డబ్బులు కూడా ఉండేవి కాదు. చాలాసార్లు ఉపవాసంతో పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఆ సమయంలో సంతోష్ పాటిల్ ఈ సల్మాన్ ఖాన్ దగ్గరే కూరగాయలు కొనేవాడు. కొన్నిసార్లు సంతోష్ దగ్గర డబ్బులు ఉండేవి కాదు. అది గమనించిన సల్మాన్ ఖాన్ డబ్బులు తీసుకోకుండా ఉచితంగా కూరగాయలు ఇచ్చి పంపించేవాడు. అలా సంతోష్ పాటిల్ అవసరానికి సహాయం చేశాడు సల్మాన్ ఖాన్. అతన్ని చూడగానే కారు ఆపేసి తన హోదా కూడా మర్చిపోయి దగ్గరికి తీసుకుని కౌగిలించుకున్నాడు. తరువాత కొద్దిగా సేపు సల్మాన్తో మాట్లాడి అతని దగ్గరే కూరగాయలు కొనుక్కున్నాడు. అప్పటిదాకా షాక్లో ఉన్న వారందరికీ కూడా వారి మధ్య ఉన్న సంబంధం ఏంటో వారికి వివరించారు. అయితే సంతోష్ పాటిల్ జరిగిందంతా వీడియోలో చిత్రీకరించి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్నారు. ఇలా తన ఎక్స్పీరియన్సెస్ని అందరితో షేర్ చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఇది నిజంగా చాలా గొప్ప విషయం కదా. లేనప్పుడు తనకు సహాయం చేసిన ఆ కూరగాయల వారిని గుర్తుపెట్టుకుని అతను కనిపించగానే అతని దగ్గరకు వెళ్ళి కౌగలించుకున్నాడు.
ఆ కూరగాయల అతనికి ఆయన ఎవరో గుర్తు రాలేదు, కానీ అతనికి ఆ సంఘటన గుర్తు చేసేలా కృతజ్ఞతలు తెలిపారు. ఫ్రెండ్స్, మన పెద్దవాళ్ళు చెప్తారు, ఎంత ఎత్తు ఎదిగినా కూడా మనం మన మూలాలను ఎప్పటికీ మర్చిపోకూడదు అని. ఈ నిజమైన సంఘటన దాన్ని రుజువు చేసింది. ఫ్రెండ్స్, మీ జీవితంలో సంతోష్ లాంటి వారు కానీ సల్మాన్ ఖాన్ లాంటి వారు కానీ ఉన్నారా? ఉంటే వారు ఎవరు? మీ ఎక్స్పీరియన్స్ని మాకు కమెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.